ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం వాలంటీర్లను కొనసాగించి న్యాయం చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాలంటీర్స్ అసోసియేషన్ ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో రాజమండ్రి మున్సిపల్ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేశారు. ఏఐటియుసి జిల్లా ఉపాధ్యక్షులు తాటిపాక మధు మాట్లాడుతూ ఉగాది పండుగ రోజు శుభవార్త చెప్తానని నమ్మబలికి వాలంటీర్ల ఓట్ల ద్వారా అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు వాలంటీర్ల జీవితాలను తలకిందులుగా చేశారని, వాలంటీర్లను నమ్మించి గొంతు కోశారని అన్నారు. శాసనమండలి సమావేశాల్లో వాలంటీర్ వ్యవస్థ లేదని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి ప్రకటించడం సిగ్గుచేటని, ఎన్నికల సమయంలో రాష్ట్ర ముఖ్యమంత్రికి ఎన్డీఏ కూటమికి వాలంటీర్ల వ్యవస్థ లేదనేటటువంటి విషయం తెలియదా అని, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికల సమయంలో వాలంటీర్లు తీసిన హామీ ప్రకారం వాలంటీర్లకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలు ప్రకారం రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లకు న్యాయం చేస్తూ ప్రకటించాలని, వాలంటీర్ల వ్యవస్థ లేదని మంత్రి ప్రకటించడం సిగ్గుచేటని, ఎన్నికల సమయంలో వాలంటీర్ల వ్యవస్థను, వాలంటీర్లను గత ప్రభుత్వం అన్యాయం చేసిందనే విషయం ఈ ప్రభుత్వ పెద్దలకు తెలియదా అని, నలభై ఐదు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం, నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన నారా చంద్రబాబు నాయుడు గారు నిబద్ధత నిలబెట్టుకోవాలని, గత ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థ గురించి సరైనటువంటి పద్ధతి ప్రకారం నియామకాలు చేయకపోతే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఉన్నటువంటి వాలంటీర్లను కొనసాగిస్తూ వాళ్లకు ఉద్యోగ భద్రత కల్పిస్తూ ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం జీవో విడుదల చేయాలని కోరారు. ఏఐటియుసి జిల్లా కన్వీనర్ కె రాంబాబు, ఏఐవైఎఫ్ జిల్లా నేత కె శ్రీనివాస్ మాట్లాడుతూ గత ఐదు నెలలుగా బకాయిలు చెల్లించాలని, ఎన్నికల హామీ ప్రకారం పదివేల గౌరవ వేతనం ఇచ్చేలా చర్యలు చేపట్టాలని, రాజకీయ ఒత్తిళ్లతో రాజీనామా చేసినటువంటి వాలంటీర్లను మానవతా హృదయంతో కొనసాగించేలా చర్యలు తీసుకోవాలని, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నిక హామీని నిలబెట్టుకోవాలని కోరారు. వాలంటీర్ల సమస్యను పరిష్కారం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి కాకినాడ జిల్లా కోశాధికారి కె బోడకొండ, మహిళా సమాఖ్య జిల్లా కన్వీనర్ కె లావణ్య, రైతు సంఘం నాయకులు టి నాగేశ్వరరావు, వాలంటీర్లు హాసిని, గౌరీ, దుర్గా, జ్యోతి, హరిప్రియ, మోనిక, ఏఐవైఎఫ్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Want justice. We want justice. We want justice. We want justice. We want justice. వాలంటీర్లు వెంటనే విధుల్లోకి, వాలంటీర్లు వెంటనే విధుల్లోకి, వాలంటీర్లోకి, వాలంటీర్లు వెంటనే విధుల్లోకి, వాలంటీర్లు వెంటనే విధుల్లోకి, జీతాలు వెంటనే, జీతాలు వెంటనే, జీతాలు వెంటనే, వెంటనే.
జీతాలు వెంటనే. We want, we want, we want, we want, we want. వాలంటీర్లందరినీ కూడా మేము మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటామని, కొనసాగిస్తామని, పదివేల రూపాయలు పెంచుతామని వాళ్ళు స్పష్టమైన హామీ ఇచ్చారు. వాలంటీర్లు అనేది ఇది ఒక రాజకీయ పార్టీ కాదు. ఆనాడు ప్రభుత్వం వీళ్ళందరినీ కూడా స్వచ్ఛందంగా వేసుకున్నాం. మేమందరం వైసీపీ కార్యకర్తలం కాదు. ఎందుకంటే కరోనా సమయంలో ప్రభుత్వం ఏం చెప్తే చేసాం. మీరిచ్చే ఐదు వేల గౌరవవేతనంతో రోజంతా కూడా మా ప్రాణాలను లెక్క పెట్టకుండా కరోనా సమయంలో సాయం చేస్తాం. ఉదయం లేచిన కాడిన తర్వాత ఒక పెన్షన్ ఇంటికి వెళ్ళి తెల్లారి మీరు పెన్షన్ ఇచ్చాం. ప్రభుత్వం చేసే ప్రతి సాయానికి మేము ముందున్నాం. ప్రభుత్వం ఏం చెప్తే చేసాం. ఎందుకంటే ఇక్కడ కమిషనర్, ఆర్డీఓ, అంగన్వాడీ, ఏ టీచర్ అందరూ ప్రభుత్వం ఎలాగైతే పనిచేశారో మేము కూడా అలాగే పనిచేసాం. ఏ స్వార్థం లేకుండా పనిచేసాం వాలంటీర్లు అందరం కూడా. కానీ కొంతమంది వాలంటీర్లు వాళ్ళు చెప్తే రాజీనామా చేశారేమో, మేము ఎవ్వరం రాజీనామా చేయలేదు. మేము ప్రభుత్వం సైనికులుగా ఉన్నాం. కూటమి ప్రభుత్వం నమ్మకం హామీ ఇచ్చింది. చంద్రబాబు గారి మీద విశ్వాసం ఉంది మాకు, ఈ రాష్ట్రం చేయగలరు. అందుకే మేము అందరం ఓట్లు కూడా వేసాం. కానీ ఇప్పుడు తీరా వాడెక్కిన తర్వాత వాడ మల్లయ్య, వాడికి దిగిన తర్వాత బోడు మల్లయ్య అనే విధంగా మమ్మల్ని ఇప్పటి వరకు మాకు ఎటువంటి జీతాలు కానీ ఏమి కానీ ఇవ్వకుండా మా మీద ఇటువంటి ఇబ్బందులు పెడుతున్నారు. చివరికి మేము ఆందోళన చేస్తున్నాం, మమ్మల్ని భయపెట్టే విధంగా చేస్తున్నారు. మేము ఒకటి అడుగుతున్నాం, అయ్యా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మీ మీద విశ్వాసం ఉంది, మేమందరం మీ బిడ్డలం, మేము రాజకీయాలు చేస్తాక రాలేదు, మిమ్మల్ని వేడుకుంటా వచ్చాం, మిమ్మల్ని వేడుకుంటున్నాం. మా ఇద్దరు బిడ్డలు ఉన్నారు, పిల్లలతో బతుకుతున్నాం, అమ్మ నాన్న ముసలోళ్ళవి, ఎలా బతకాలో మాకు తెలట్లేదు. దయవుంచి సాయం చేయండి, మమ్మల్ని విధుల్లో తీసుకోండి. ఈ ధర్నాలు చేయడం మా ఉద్దేశం కాదు, కానీ ఏం చేయమంటారు, అడగంది అమ్మ అన్నం పెట్టదు ఈరోజు, అందుకే అడుగుతున్నాం, అడగ అడగడానికే వచ్చాము. విధుల్లో తీసుకోండి, జీతాలు పెండింగ్లో ఉన్నాయి, బతకలేకపోతున్నాం, మిమ్మల్ని నమ్ముకున్నాం. మీరు ఎప్పటికైనా రేపు క్యాబినెట్ సమావేశం, రేపు క్యాబినెట్లో సానుకూలంగా నిర్ణయం తీసుకుని మమ్మల్ని అందరూ విధిలో తీసుకుంటే మేము మరలా మీకు సేవ చేస్తాం, సాయం చేస్తాం, మా మేమేంటో చూపిస్తాం, ఈ కూటమి ప్రభుత్వానికి వాలంటీర్లు సత్తా చూపిస్తాం, సైనికులుగా ఉంటాం, బాగా చేస్తామని దయవుంచి ఒక పెద్ద మనసుతో.
వాలంటీర్ గుండెల్లోని కూడా చాలా బాధాకరం అనిపించింది. ఎందుకంటే జీవో లేదండం, అసలు వాలంటీర్ అనేవాడే లేడండం, ఆ పుట్టిన బిడ్డకి పేరు ఎలా పెడతాం, లేని బిడ్డకి పేరు ఎలా పెడతాం అనడం, ఇవన్నీ కూడా చాలా బాధాకరంగా ఉంది. ఒక ఉన్నత స్థానంలో ఉండి ఆయన ఇలాంటి విషయాలు ఇలా మాట్లాడడం, చిన్న ఉద్యోగస్తుల మీద ఇలా మాట్లాడడం అన్నది చాలా అన్యాయం.
ఇంకా
రెండు వేల ఇరవై మూడు నుంచి మీరు జీవో లేకపోతే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మాకు ఎలా ఇచ్చారు హామీ? రెండు వేల ఇరవై మూడులో కదా మీరు జీవో లేదన్నారు. మరి మీరు మాకు హామీ ఇచ్చిన సంవత్సరం ఏంటి? రెండు వేల ఇరవై నాలుగు. అప్పుడు ఎవరమ్మన్నారు మిమ్మల్ని హామీ? మిమ్మల్ని నమ్మి కదా మీకు ఓటేసాం. ఇప్పుడు మేమేం చెయ్యాలి? నిరుద్యోగత లేకుండా చేస్తాను అన్నారు. ఎంతమంది నిరుద్యోగులు చేశారు మీరు? ఇది న్యాయమా మీకు?
దురుద్దేశంతో మేము మాట్లాడతా లేదు. వాలంటీర్లకి ముందుగా అయితే జియో లేదు అన్నారు. ఇప్పుడైనా సరే మీరు జియో ముందు జియో పెడతా అన్నారు. జియోలో కూడా మాకైతే వాలంటీర్ జీతాలు లేవు, ఏమీ లేవని చెప్పి నిల్లని పెట్టారు. మేము వాలంటీర్లు ఉన్నాం కదండి, కొంతమంది రాజీనామా చేశారు. సరే, రాజీనామా చేసిన వాళ్ళు తీసుకుంటా లేదు అన్నారు, కానీ రాజీనామా చేయని వాళ్ళని కూడా తీసుకోవచ్చు కదండి. మేము ఎంతో కష్టపడుతున్నాం, మాకు ఉద్యోగం ఉంది, మాకు ఐదు వేలు ఇచ్చినా సరే మేము ప్రభుత్వంగా మేము పని చేసాం ఐదు సంవత్సరాల నుంచి. కానీ ఇప్పుడు మమ్మల్ని ఎందుకు తీసుకుంటా లేదు? నాలుగైదు సంవత్సరం నాలుగైదు నెలల నుంచి మాకు జీతాలు కూడా వేయట్లేదు. మేము ఎంతో ఇబ్బంది పడుతున్నాము. కానీ మేము వాలంటీర్ల మీదే బతకాలని మేము అనుకుంటున్నాము. మేము మాకు యాభై ఇల్లులు ఇచ్చినా కూడా మేము ఎంతో సంతృప్తి చేసే వాళ్ళు.